ఓ పెద్దయినా ఈ ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవనేనా ఈ కూటమి ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ నీ ప్రభుత్వంలో ఎప్పుడు సుఖంగా ఉంచావు మహానుభావ ఇరవై వేలు చెప్పారు ఆ కోట్లో పదివేలు పడ్డట్టు చూసుకో అన్న మీ పది రూపాయలు కింద పడినట్టు నావే పది రూపాయలు నావే నీకున్న దత్యాసాలకు ఉండదా నీలాగా మా బతుకులు మింగేసి ఎంతో కదా మిగుల్చుకుందామని చూసే ప్రభుత్వం కాదు ఇది రైతు ఏ విషయంలోనూ నారాజు కావద్దని చెప్పి చెప్పినట్టుగానే ఇరవై వేలు మా అకౌంట్లో వేసి రైతుని రాజును చేసిన ప్రభుత్వం మేము ఇచ్చాము రైతు భరోసా ఇవ్వలేదా రైతు కేంద్రాలు ఏర్పాటు చేయలేదా భరోసా మాకు బడ్జెట్ మీకు రైతు కేంద్రాల్లో పురుగుల మందులు ఎరువులు ఇవ్వలేదా సకాలంలో ఎరువులు పురుగుల మందులు ఇవ్వక పంట చేతికి రాక పురుగుల మందు తాగి చనిపోయిన కూడా ఉన్నారు తెలుసా నీకు నాలుగు రూపాయలు ఇవ్వగానే ఈ ప్రభుత్వంలో ఆగట్లేదుగా ఇచ్చింది పైసలు కాదు నాగలు పట్టి దుక్కు దిన్నే రైతుకి నమ్మకాన్ని ఇచ్చింది ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం పంట పండించే రైతు మొహం మీద చిరునవ్వును తీసుకొచ్చింది నా పేదల మీద చిరునవ్వు పోయింది